జనగామ జిల్లా కేంద్రంలోని పాత బీట్ బజారు స్వర్ణకార భవనంలో స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో విరాట్ విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సంఘం అధ్యక్షుడు వల్లపోజు చక్రపాణి ఆధ్వర్యంలో విశ్వకర్మ భగవాన్కు ప్రత్యేక పూజలు, హోమం నిర్వహించి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా హాజరైన నాయకులను శాలువాలతో సత్కరించారు. రాష్ట్ర నాయకులు నారాజు రామేశ్వరాచారి, పోకల లింగయ్య, కాళ్ళూరి మల్లికార్జునాచారి, సంఘం నాయకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
విశ్వకర్మ భగవాన్ జయంతి వేడుక సందర్భంగా స్వర్ణకార సంఘ భవనంలో జయంతి వేడుకలు ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా స్వర్ణకార సోదరులు, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలు, రాష్ట్ర నాయకులు, సీనియర్ నాయకులు, యువకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయం చేసినటువంటి సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క విశ్వకర్మ జయంతి కొన్ని రోజులు మన వారికే తెలిసేది. నరేంద్ర మోడీ గారు రావడం వల్ల భారతదేశం మొత్తం కూడా విశ్వకర్మ యొక్క విలువలు, విశ్వకర్మ ప్రతిభ అన్ని కూడా తెలియజేసినటువంటి రోజు ఈ రోజు విశ్వకర్మ జయంతి జరుపుకుంటున్నాము. ఇది మా స్వర్ణకార భవనంలో జరుపుకోవడం మా అందరికీ కూడా గర్వకారణము. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి స్వర్ణకార సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ,
జనగామ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు మా విశ్వకర్మలు అంగరంగ వైభవంగా విశ్వకర్మ జయంతి వేడుక జరుపుకున్నారు. అందులో భాగంగా ఈరోజు జనగామలో కూడా మేము పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో, విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా చేసుకున్నాం. అదేవిధంగా ఇవాళ ప్రాంతంలో మేము ప్రైవేట్ చేస్తున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ వారు ప్రత్యేకంగా అధికారికంగా నిర్వహించడం మాకు చాలా సంతోషకరం. ఎందుకంటే ఎన్నేళ్ళ చరిత్ర
విశ్వకర్మ.